పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో సంగారెడ్డి జిల్లా ఐఎన్టీయూసీ పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కోలుకూరి నరసింహారెడ్డి మాట్లాడుతూ గత ఎమ్మెల్యే ఎన్నికల్లో మెదక్ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్లు 4,20,000అని, ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల్లో 4,32,000 ఓట్లు వచ్చాయన్నారు. ప్రధానిగా రాహుల్ గాంధీని చూడాలనే తపనతో ఓట్లు వేశారని, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 6 గ్యారంటీల అమలుపై ప్రజలు భారీగా ఓట్లను వేయడం జరిగిందని అన్నారు.
దేశంలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వానికి, ముఖ్యంగా మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఇండియా కూటమిని ఆదరించడం జరిగింది. ఈ దేశంలో బీజేపీకి సంబంధించినటువంటి 17 కేంద్ర మంత్రులను ఓడిపోవడం జరిగింది. అట్లాగే దేశంలో ముఖ్యంగా రైతులు నల్ల చట్టాలు కానీ, కార్మిక కోడ్లను, కార్మిక చట్టాలను మార్చడం కానీ, ఇవన్నిటిపైన కార్మికులు, కర్షకులు, రైతులు కూడా పెద్ద ఎత్తున ఇండియా కూటమిని, కాంగ్రెస్ పార్టీని ఆదరించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి గతంలో ఉన్నటువంటి 50 సీట్ల నుండి ఈరోజు 100 సీట్లను పెంచడం జరిగింది. ఇండియా కూటమికి సుమారు 231 సీట్లు రావడం జరిగింది. దీనికి మేము పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ తరఫున ప్రజలందరికీ కూడా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులకు, కర్షకులకు వారికి కూడా మేము అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే తెలంగాణలో బీఆర్ఎస్ మరి గతంలో పెద్ద ఎత్తున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఏ ఎన్నికలు జరిగినప్పటికీ కూడా మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన వారి పిలుపు మేరకు 6 గ్యారంటీలను రేపు రాబోయే రోజుల్లో మేమందరం కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళి మరి కాంగ్రెస్ పార్టీని ఇంకా బలమైన మెరుగైనటువంటి ఈ యొక్క మెజార్టీని అట్లాగే ప్రజల మన్ననను పొందడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.